భద్రాచలం శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో రేపటి నుండి ఘనంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవాల ఉత్సవాల సందర్భంగా వెలుగులో అందంగా ముస్తాబవుతుంది అమ్మవారి ఆలయం. నేటి సాయంత్రం నుండి మొదలు కానున్న బతుకమ్మ సంబరాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆలయ నిర్వాహకులు శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇరవై రెండవ తారీఖున విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, దీక్ష దారుణ కలశ స్థాపన, సహస్ర నామార్చన నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. అమ్మవారు ఇరవై రెండవ తారీఖున శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంతో, ఇరవై మూడవ తారీఖున గాయత్రీదేవి అలంకారంతో, ఇరవై నాలుగవ తేదీ అన్నపూర్ణాదేవి అలంకారంతో, ఇరవై ఐదవ తేదీన రాజరాజేశ్వరి దేవి అలంకారం, ఇరవై ఆరవ తేదీన మహాలక్ష్మీదేవి అలంకారం, ఇరవై ఏడవ తారీఖున కామాక్షిదేవి అలంకారం, ఇరవై ఎనిమిదవ తారీఖున మహాగౌరి అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ సరస్వతీదేవి అలంకారం, ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకారం, ఒకటో తేదీన మహిషాసుర మర్దినీదేవి అలంకారం, రెండవ తారీఖున శ్రీ లలితా పరమేశ్వరి దేవి అలంకారంతో దర్శనమవుతున్న శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు ఇరవై తొమ్మిదవ తారీఖున మూలా నక్షత్రం సందర్భంగా విద్యార్థులు ఉదయం పదకొండు గంటలకు సరస్వతి పూజ చేసుకోవచ్చు. ముప్పైవ తారీఖున దుర్గాష్టమి సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు పండ్ల పూజ, రెండవ తారీఖున విజయదశమి సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకని తెలిపిన ఆలయ అర్చకులు, నిర్వాహకులు.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.